వృశ్చికం వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలమని చెప్పవచ్చు. ప్రధానంగా విద్యార్థులు శ్రమించటం వలన, కష్టించి చదవటం వలన మంచి ఫలితాలను తీసుకోగలుగుతారు. అందువల్ల ఇంటా బయట కూడా కొంచెం ఒత్తిడి లేనటువంటి వాతావరణం కనబడుతుంది. ముఖ్యంగా మీ ఆలోచనలు మంచి దృష్టితోటి ముందుకు వెళ్ళిపోవాలండి. ఎందుకంటే మంచి ఆలోచనలు, ఈ ఆలోచనల్ని ఎంతసేపు ఏదో ప్రమాదం జరగబోతుంది, ఏదో జరగబోతుంది, వృశ్చికం వాళ్ళు గుంభనంగా గోప్యంగా మనస్సులో పెట్టుకుని ఏదో జరగబోతుంది, ఈ ఆలోచనలు లేకుండా వీళ్ళు ప్రశాంతంగా ఉదయం లేచారా ఏమీ కాదన్నట్టుగా మీ పని మీరు చేసుకుపోతూ ఉంటే రేపటి పని కూడా వాయిదా, ఈవేళ పని వాయిదా వేయకుండా రేపటి పని కూడా ఈవేళ చేసేయటం అంటే చాలా ముందు ఉంటారన్నమాట మీరు. తద్వారా చాలా పనులలో మీకు చాలా ముందుకు వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఏమండి, కాలం మన అధీనంలో ఉన్నట్టు అనిపిస్తుంది. అనిపించటమే కాదు, అవును కూడా. చెయ్యండి, ప్రయత్నం చేయండి. ఇది మీరు నేర్చుకోవాలి మ్యాజిక్. తర్వాత స్థలం లేదా ఇల్లు తీసుకునేటటువంటిప్పుడు చాలా జాగ్రత్త వహించండి వృశ్చికం వాళ్ళు. ఎందుకంటే ఈ విషయంలో ఇది డబల్ రిజిస్ట్రేషన్ అని లేదా ఇంకేదన్నా ఇబ్బంది, ఆ స్థలం విషయంలో ఏదైనా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి వృశ్చికంలో కనబడుతోంది. అందువల్ల కొంచెం జాగ్రత్త వహించి కొంచెం నిపుణులు అయినటువంటి వారి ద్వారా ఆ స్థల బాగోగులు చూపించి వాస్తురీత్యా లేదా ఇంకా అనేక విషయాలు ఉంటాయి కదా, అవన్నీ చెక్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళడం వలన సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం కనబడుతోంది. ద్వితీయార్థం ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటటువంటి పరిస్థితి కనబడుతోంది. ప్రథమార్థంలో చేసే ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు, యువతీ యువకులకు వివాహ ప్రయత్నాలు కూడా ద్వితీయార్థంలో వృశ్చికంలో అనుకూలిస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏదైనా పనిచేసేటప్పుడు కొంత ధైర్యం చేసినప్పటికీ కూడా మనస్సు కొంచెం పిరికిలా వ్యవహరిస్తుంది. మనస్సు అవుతుందో అవదో అనే ఆందోళనతో ఉంటుంది. అందువల్ల మీరు ఇది ఎందుకు నేను సాధించలేను అని వృశ్చికం వాళ్ళు అనుకుంటే అది సాధించి తీరతారండి. గుంభనము గోప్యత అనేది విడిచిపెట్టేసి ఖచ్చితంగా నేను ఇది సాధించగలను అనుకోవాలి. మనకంటే వాళ్ళకి ఎక్స్ట్రా ఏం లేవు కదా, 5 తలలు 10 చేతులు లేవు కదా. ఇది గమనించాలి వృశ్చికం వాళ్ళు. అందువల్ల వీళ్ళు పనుల విషయంలో నిలుపుదల, ఇది అవదేమోలే, ఇది అవదు అనే నిరాసక్తత విడిచిపెట్టేయాలి. అలా విడిచిపెడితే ఈ నెల వీళ్ళకంటే గొప్ప హీరో ఎవరూ ఉండరు. ఏమండి, నేను కొంచెం అతి చెప్పానేమో, మీరు ప్రయత్నం చెయ్యండి, అద్భుతాలు సృష్టించవచ్చు. ప్రధానంగా వీళ్లకు సోదర సోదరీ వర్గం నుంచి, అంటే అక్కా చెల్లెళ్ళు ఉంటారు కదా అన్నాతమ్ములకు, వాళ్ళ నుంచి ప్రోత్సాహం, అంటే కజిన్స్, ఇంకా వరసైన వాళ్ళు, లేదా బయట సిస్టర్స్, అక్క అని సంబోధించే వాళ్ళు, చెల్లి అని వీళ్ళ వల్ల, అంటే రక్త సంబంధం అనే కాదు, వరసైన వాళ్ళ ద్వారా మీకు ఏదో ఒక ప్రోత్సాహం లభించబోతోంది, ఒక ఆదరువు దొరకబోతోంది. దీన్ని కూడా మీరు గమనించి ముందుకు వెళ్ళండి. చాలా మంచి ప్రోత్సాహకర కాలంగా వృశ్చికం వారికి మనం సూచన చేయవచ్చు. ఈ నెలంతా కూడా చాలా ప్రోత్సాహకర కాలం. సినీ ఇండస్ట్రీ వర్గాల వారందరికీ కూడా కొంచెం పై చెయ్యిగానే ఉంటుంది, ఆదాయం బాగుంటుంది. ఎక్కడైనా ఒక నిర్ణయం తీసుకునే చోట వీళ్ళు చాలా దుందుడుకుగా వ్యవహరించి సత్ఫలితాలను అందుకుంటారని మనం చెప్పవచ్చు. ప్రధానంగా స్పెక్యులేషన్ విషయంలో కూడా వీళ్లకు ప్రోత్సాహకర కాలంగా ఉండబోతోంది. ఈ రాశివారు విశేషించి శివారాధన చేయటం వలన, శివాష్టకం పారాయణ చేయటం వలన సత్ఫలితాలను పొందవచ్చు.